ఇప్పుడు అందిన వార్త, BRS KCR సంచలన ప్రకటన, మొదటిసారిగా మోదీ ప్రధాని మోదీపై అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ఏమన్నారు, తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై మాజీ సీఎం కేసీఆర్ విమర్శలు కురిపించారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చేవెళ్లలో బీఆర్ఎస్ శనివారం భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో కేసీఆర్ మాట్లాడుతూ, అయితే మోడీ లేదంటే ఈడీ లేదంటే బీజేపీ వైఖరి అని కేంద్ర దర్యాప్తు సంస్థలు పంపి ప్రతిపక్షాలను బెదిరించడమే మోడీ పనని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ 10 ఏళ్లలో బీజేపీ ఈ దేశ ప్రజల కోసం ఏమైనా చేసిందని ప్రశ్నించారు. ప్రజల్లో మతపిచ్చి లేపి ఓట్లు దండుకోవాలని బీజేపీ చేస్తుందని విమర్శించారు. గత 10 ఏళ్లలో దేశవ్యాప్తంగా 150 మెడికల్ కాలేజీలు కేంద్రం ఏర్పాటు చేసిందని, ఆ 157 కాలేజీలు తెలంగాణకు ఒకటైనా ఇవ్వలేదని ఫైర్ అయ్యారు. రాష్ట్రానికి ఒక విద్యాసంస్థ కూడా ఇవ్వని బీజేపీకి ఎందుకు ఓటేయాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టాలని మోదీ నన్ను బెదిరించారని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయినప్పటికీ మోడీ బెదిరింపులకు తలగ్గేది లేదన్నారు. రాష్ట్రానికి ఇవ్వాల్సిన ITR ప్రాజెక్టును మోడీ ప్రభుత్వం రద్దు చేసిందని కేసీఆర్ గుర్తు చేశారు. గతం నుండి మోదీ పైన ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయినప్పటి నుంచి మోదీ పైన ఎలాంటి వ్యాఖ్యలు చేయకపోవడం, ఇప్పుడు ప్రస్తుతానికి చేవెళ్ల సభలో మాజీ సీఎం కేసీఆర్ మోడీ పైన తీవ్ర విమర్శలు చేయడం ఒకంత రాజకీయంగా చర్చనీయాంశం మారిందంటున్నారు. మరి ఏం జరుగుతుందని?